హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను welcome to మా ఛానల్. కొత్త చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటి ఆడపిల్ల అంటే గౌరవించాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా చోట్ల నేను విన్నాను, ఆడబిడ్డలు ఉంటే ఆడబిడ్డలు ఎంబడబడతారు, ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు అంటే అందరూ అలా చేయరండి. ఆడబిడ్డలలో సుత మంచోళ్ళు ఉంటారు, కొంచెంమంది మంచి గుణం ఉంటుంది, కొంతమందికి మంచి గుణం ఉండదు. కానీ అందరికీ ఒకటే ఉద్దేశం ఉంటుందని అనవద్దు. ఎందుకంటే ఆడబిడ్డలు సుత కొంతమంది మంచిగా చూసుకుంటారు, కానీ ఆడబిడ్డలు ఎంబడి పడేటోళ్ళు సుత చాలామంది ఉన్నారు. ఆడబిడ్డని గౌరవించడము, కొంతమంది గౌరవిస్తారు, కొంతమంది గౌరవించరు, నోటికి వచ్చినట్టు మాటలు అంటారు చాలామంది. నేను చాలా చోట్ల విన్నాను. ఎందుకంటే ఆ ఇంటి ఆడబిడ్డ అంటే ఒక లక్ష్మితో సమానం. ఎందుకంటే మన కడుపులో అమ్మ కన్నది కాబట్టి మన అమ్మని ఎట్లా గౌరవిస్తాం, మన ఆడబిడ్డని సుత అట్నే గౌరవించాలి. ఎందుకంటే ఆడబిడ్డతోటి కొన్ని మాటలు పడితే మనకే మంచిది కాదు. ఎందుకంటే కొంతమంది ఆడబిడ్డలు ఇలా తిడితే జరుగు, శాపిస్తే తలుగుతాయి అది ఇది అన్నా కానీ అంటారు కదా, ఆడబిడ్డలు శాపిస్తేనే తలుగుతాయా, మేము శాపిస్తే తలుగాయా అని చాలామంది రకరకాల మాటలు అంటారు. ఆమె శాపిస్తేనే తలుగుతాయా ఆడబిడ్డ అని అంటారు. కానీ ఆడబిడ్డను మాట అనుడు ఎందుకు, ఓ మాట వరుడు ఎందుకు? ఆడబిడ్డకి ఎంత బాధపడితేనే కదా ఒక మాట మిమ్మల్ని అనగలది. ఆమెను బాధ పెట్టకపోతే ఎవ్వరు అనరు. ఆడబిడ్డని సుత గౌరవించండి. రాకెట్ల పుణ్యానికైనా వస్తే రాకెట్లు కట్టుకోండి. కొంతమంది కట్నాలు అడుగుతారు సుత అని భయపడతారు. కట్నాలకు కానుకలకు కాదండి ఆడబిడ్డ ఆశపడేది. మీ నూరేళ్ళు సంతోషం ఉండాలి, మీ అధ్యాయం పెరగాలి, మీరు జీవితకాలం ఆనందంగా ఉండాలని ఏ ఆడబిడ్డ అయినా కోర్చేది, కట్నాలకు కానుకలకు కాదు. మీరు మంచిగా ఉంటేనే కదా, అన్నదమ్ములు మంచిగా ఉంటేనే కదా ఆడబిడ్డలు సుత మన అన్నదమ్ములు మంచిగా ఉన్నారు కదా అని వాళ్ళ సుత చాలా ఆనందంగా అనిపిస్తుంది. కానీ కొంతమంది ఆడబిడ్డలను సుత బాధ పెట్టేటోళ్ళు ఉన్నారు. కొంతమంది మంచిగా చూసుకుంటారు, కొంతమంది బాధ పెడతారు. అందరూ ఒక రకంగా ఉండరని నేను అంటున్నాను. ఎందుకంటే ఉన్నా.